అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. నేను సుప్రీం కెమికల్స్ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్లో supergro కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గత నెల 18 తారీఖు రోజు రైతు వాసన శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్ కొత్తకోట దగ్గరికి వచ్చినప్పుడు యూరియా కావాలని అడిగితే యూరియా ప్లేస్లో మన trishool వాడమని చెప్పడం జరిగింది. ఆ trishool ఇప్పుడు ఎలా పనిచేసిందో రైతు వాడిన 15 రోజుల తర్వాత ఆయన ఫీల్డ్లోకి రావడం జరిగింది. ఆ trishool ఆయన వాడడం వల్ల దాన్ని ఎలా పనిచేసిందో ఒకసారి అన్న మాటల్లో మనం అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, ఒకసారి trishool ఎట్లా పనిచేసిందో చెప్పన్న.
నా పేరు వాసు, కొన్నూరు గ్రామం, మద్నాపూర్ మండల్. నేను శ్రీ లక్ష్మీ ఫర్టిలైజర్ షాప్ కాడికి వెళ్ళి అడిగితే నా చేను యూరియా దొరకడం లేదు, ఏం చేద్దామని అంటే trishool వాడమని సలహా చెప్పారు. trishool వాడడం, trishool 2 గంతులు, 2 ఎకరాలకు 2 గంతులు trishool ఒక యూరియా కలిపి కొట్టాను, చల్లాను. నాకు గ్రోత్ మంచిగా వచ్చింది, పిలకలు కూడా బాగా వచ్చింది. నాకు trishool వాడమని నేను కోరుకుంటున్నాను.
అన్న, మీరు వ్యవసాయం చేయబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుందన్న?
నేను వ్యవసాయం చేయబట్టి మినిమం 10 సంవత్సరాలు అవుతుంది.
ఓకే అన్న. అన్న, ఇది వాడిన తర్వాత వాడకముందు నీకు పిలకలు కానీ ఇంకేమన్నా మార్పు అనేది ఏమన్నా కనిపించింది? ఒకసారి చూడన్న, చూపి అన్న రైతులకి.
నాకు వాడడం, నేను దీన్ని వాడడం వల్ల నాకేమంటే పిలకలు చేను గ్రోత్ బాగా వచ్చింది, పిలకలు కూడా మంచిగా వచ్చినాయి.
ఎన్ని పిలకలు వచ్చింది అన్న?
మినిమం ఒక 25-30 దాకా ఉన్నాయి.
ఓకేనా.
దీన్ని వాడడం వల్ల నాకు మంచిగానే బెనిఫిట్ ఉంది. దీన్ని అందరూ వాడాలని కోరుకుంటున్నాను.
త్రిశూల్లో ఉమికు, పల్వికు, బయో ఎన్పికేలు కోటింగ్ ఉండడం వల్ల trishool అనేది బాగా పనిచేస్తుంది. ప్రతి రైతు వాడవలసిందిగా చెప్తున్నాడు అన్న. అన్న, ఇప్పుడు trishool వాడడం వల్ల రైతుకు మేలు జరుగుతుందా జరగదన్న?
దీన్ని trishool వాడడం వల్ల రైతుకు మేలు జరుగుతుంది. చేను మంచిగా గ్రోత్ వస్తుంది, పిలకలు పెడుతుంది, మంచిగా ఉంటుంది చేను. నాకు మంచిగా అనిపించింది. నాకు చేను దీన్ని trishool వాడడం వల్ల నా చేను మంచిగా అయింది.
ఓకే. 15 డేస్ అవుతుంది కదా, తర్వాత కూడా గ్రీన్ ఏమన్నా తగ్గిందా? మంచిగా నీట్గానే అనిపిస్తుందా నీకు?
పచ్చగా చల్లిన తర్వాత చేను మంచిగా నీట్గా పచ్చగా ఉంది, ఇంతవరకు తగ్గలేదు, బాగానే ఉంది చేను. దీన్ని వాడడం అందరూ వాడండి, దీన్ని వాడడం వల్ల లాభం.
రైతు కూడా trishool వాడాలని అన్న మన వాసన చెప్పడం జరుగుతుంది. అందరు trishool వాడవలసిందిగా కోరుతున్నాను. వాడొచ్చు అంటావా?
అందరు రైతులు వాడడం వల్ల దీన్ని చాలా మేలు జరుగుతుంది పంటకు.
యూరియా తగ్గించుకోవచ్చా దీనివల్ల?
దీని యూరియా తగ్గించుకోవచ్చు.
ఓకేనా.
యూరియా ప్రాబ్లం ఉన్న వాళ్ళు యూరియా చాలా తగ్గుతుంది, మేలు తగ్గించుకోవడం వల్ల.